హలో అండి, welcome back to మీ ఇంట నా వంట ఛానల్. ఈరోజు నేతి బొబ్బట్లు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నానండి. మరి ఈ నేతి బొబ్బట్లు సింపుల్గా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. ఇలా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ పోసేసి నేను ఒక టూ అవర్స్ నానబెట్టుకున్నానండి. పప్పును ముందుగానే నానబెట్టుకోవడం వలన త్వరగా మనం ఉడికించుకోవచ్చు అనమాట. ఇలా వాటర్ అన్నీ తీసేసిన తర్వాత కుక్కర్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక tea spoon salt, tea spoon పసుపు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒకటింప వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పప్పును బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. పప్పు ఉడికేలోపు పిండిని కలుపుకుందాము. ఒక కప్పు మైదా తీసుకున్నానండి, అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాను. బొబ్బట్లు అనేవి బాగా కమ్మగా సాఫ్ట్గా రావడానికి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసం. ఇవన్నీ పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. పిండి అంతా బాగా పట్టించాలి. ఇప్పుడు లైట్గా వాటర్ పోసుకుంటూ మనము పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలండి. పూర్ణం రెడీ అయ్యేలోపు పిండి అనేది ఇంకా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. పప్పు అనేది బాగా ఉడికిందండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికితేనే మనకి బొబ్బట్లు అనేవి చాలా చక్కగా వస్తాయి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పప్పును తీసుకోవాలి. పలుకులుగా లేకుండా మనము పప్పు అనేది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకుందాము. మీకు స్వీట్గా కావాలి అంటే ఒక two three tablespoons extra వేసుకోవచ్చండి బెల్లము. కానీ కరెక్ట్గా ఉండాలంటే మాత్రం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో ఆ కప్పుతోనే బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. ఇలా లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండాలండి. ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకుందాము. పూర్ణం అనేది ప్యాన్కి అతుక్కోకుండా ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా కలితిప్పుకోవాలండి. పూర్ణం అనేది ప్యాన్కి అతుక్కోకుండా సపరేట్ అవుతున్నప్పుడు మనము ఇంకా సర్వ్ చేసుకోవాలండి వేరే ప్లేట్లోకి. ఇప్పుడు ఈ పూర్ణం అనేది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. పూర్ణం రెడీ అయ్యేలోపు పిండి చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. పూర్ణము అలాగే పిండి రెండు ఒకే సైజులో తీసుకుంటున్నానండి. అలాగే బొబ్బట్లు చేయడానికి ఒక కవర్ తీసుకున్నానండి. ఇప్పుడు పిండిని పెట్టేసి లోపల పూర్ణం పెట్టి పూర్ణం అనేది బయటికి రాకుండా మనం క్లోజ్ చేసుకోవాలండి. కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. లైట్గా దానిపైన నెయ్యి అప్లై చేసుకోవాలండి.
ఇప్పుడు ఇలా చేతితో బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి రౌండ్గా. మనకి ఎంత పలుచగా కావాలంటే అంత స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత బొబ్బట్టు వేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ కాల్చుకున్న తర్వాత మనము ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని రెండు పక్కల బాగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవడం వలన మనకి సాఫ్ట్గా వస్తుందన్నమాట బొబ్బట్టు అనేది. ఇలా చేతితో ఒత్తడం రాదు అనుకుంటే మనము చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో చపాతీ కర్రతో అలాగా చేసుకోవచ్చండి. కమ్మగా నోరూరించే నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయండి. చూసారు కదండి ఎంత సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.